Hello friends, welcome back. దేశీ ఆటోమొబైల్ దిగ్గజం టాటా మోటార్స్ భారత మార్కెట్లో మూడు సరికొత్త వాణిజ్య వాహనాలను విడుదల చేసింది. వీటిలో ఒక పికప్ ట్రక్కు మరియు రెండు లైట్ కమర్షియల్ వెహికల్స్ ఉన్నాయి. లైట్ వెయిట్ కమర్షియల్ సెగ్మెంట్లో రాజుగా ఉన్న టాటా మోటార్స్ దేశీయ సివి మార్కెట్లో యోధ 2.0 ఇంట్రావి ట్రంబీ బై ఫ్యూయల్ మరియు ఇంట్రావి 50 మోడళ్లను విడుదల చేసింది. వీటిలో టాటా యోధ 2 point hard core pickup truck కాగా, మిగిలిన రెండు మోడళ్లు లైట్ కమర్షియల్ వెహికల్స్గా ఉంటాయి. ఈ పికప్ ట్రక్కులు కొత్త డిజైన్ కలిగి ఉండి, పొడవైన అత్యధిక పవర్ టు వెయిట్ రేషియో, ఆధునిక ఫీచర్లు మరియు అధిక పేలుడు సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఈ కొత్త మోడల్లో టాటా యోధ 2 పాయింట్ అత్యంత విలువైన మరియు సౌకర్యవంతమైన పికప్ ట్రక్ ఊ పాయింట్ వచ్చిన ఈ కొత్త మోడల్ మునుపటి తరం మోడల్తో పోలిస్తే కొత్త డిజైన్ కలిగి ఉంటుంది. ఈ కొత్త మోడల్ను 2020 ఆటో ఎక్స్పోలో ప్రదర్శించారు. కొన్ని అవాంతరాల కారణంగా దీన్ని లాంచ్ వాయిదాపడుతూ వచ్చింది. ఇప్పుడు ఇది వినియోగదారులకు అందుబాటులోకి వచ్చింది. టాటా యోధ 2 పాయింట్ దాని మునుపటి యోధ కన్నా ఎన్నో రెట్లు మెరుగైన డిజైన్ మరియు ఆధునాతన ఫీచర్లను కలిగి ఉంటుంది. సరికొత్త క్రోమ్ గ్రిల్, రీడిజైన్ చేయబడిన హెడ్ లైట్లు మరియు యోధ సిరీస్లో మొదటిసారిగా ఎల్ఈడీ డే టైమ్ రన్నింగ్ లైట్లు, ఫాగ్ కోసం కొత్త స్విరీష్ హౌసింగ్ మరియు బంపర్ దిగువ పెద్ద ఎయిర్టెల్ వంటి మార్పులు ఉన్నాయి. అర్బన్, సెమీ అర్బన్ మరియు గ్రామీణ మార్కెట్లోని రవాణా అవసరాలను లక్ష్యంగా చేసుకుని కొత్త టాటా యోధ 2 పాయింట్ను అప్గ్రేడ్ చేశారు. యోధ 2 పాయింట్ టాటా యొక్క సిగ్నేచర్ ట్రస్ట్ బార్తో కఠినమైన భూభాగాలను సైతం సులువుగా పరిష్కరించగలదని కంపెనీ పేర్కొంది. ఈ మోడల్ 4x4 మరియు 4x2 కాన్ఫిగరేషన్లో 12 కేజీలు, 1500 కేజీలు మరియు 1500 కేజీల పేలుడు సామర్థ్యంతో లభిస్తాయి. అలాగే ఇది కస్టమర్ ఎంపికను బట్టి సింగిల్ క్యాబ్ మరియు క్రూ క్యాబ్ అనే అదనపు సీటింగ్ కెపాసిటీతో కూడా లభిస్తోంది. ఇది 30% గ్రేట్ సామర్థ్యంతో పాటు 2 టన్నుల పేలుడు సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. టాటా యోధ 2.0 పికప్ ట్రక్లో శక్తివంతమైన 2 పాయింట్ లీటర్ డీజిల్ ఇంజన్ ఉంటుంది. ఇది గరిష్టంగా 215 ఉత్పత్తి చేస్తుంది. ఇందులో ఏసీ విత్ హీటర్ కలిగిన వేరియంట్ ధర 9.9 వేల నుంచి ప్రారంభమవుతుంది. అలాగే ఏసీతో కూడిన క్రూ క్యాబ్ ఈఎక్స్ వేరియంట్ ధర 10.74 వందలుగా ఉంటుంది. ఈ పికప్ ట్రక్కుకు సంబంధించిన మరిన్ని వివరాలను మీ సమీపంలోని అధీకృత టాటా కమర్షియల్ వెహికల్ డీలర్ను సంప్రదించి తెలుసుకోవచ్చు. ఇక టాటా మోటార్స్ అందిస్తున్న bi fuel commercial vehicle Tata inter B 20 bile మరియు ఇంటర్వీ 50 పికప్ ట్రక్కులను ప్రధానంగా వ్యవసాయం, పౌల్ట్రీ మరియు పాణి పరిశ్రమల వంటి సేవలకు, అలాగే ఎఫ్ఎంసీజీ సేవలు మరియు ఈ డెలివరీ అవసరాలకు అనుగుణంగా డిజైన్ చేయుంటాయి. టీవీ, వాణిజ్య మరియు లాజిస్టిక్స్ రంగాలలో కస్టమర్లకు గరిష్ట లాభాలను అందించడానికి వీలుగా వాటా ఈ విభాగాలలో యాజమాన్యం యొక్క అతి తక్కువ మొత్తం ధరను అందజేస్తోందని టాటా మోటార్స్ తెలిపింది. ఈ రెండింటిలో టాటా ఇంట్రావి 50 అధిక పేలుడు సామర్థ్యం, మెరుగైన కేబిన్ సౌకర్యం, పూర్వైన లో డెడ్ అర్బన్ మరియు సెమీ అర్బన్ ప్రాంతాలలో అన్ని రకాల భూభాగాలపై నడిపేందుకు వీలుగా గ్రౌండ్ క్లియరెన్స్ వంటి అంశాలతో వస్తోందని కంపెనీ తెలిపింది.
ఇది ఫ్రాన్సిపాల్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.